Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామంలో కుమ్మరి పాండు ఆధ్వర్యంలో నేడు కవయిత్రి మొల్లమాంబ విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు జయంతిరావు మరియు రాష్ట్ర నాయకుల చేతుల మీదుగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఆనాడు రామాయణాన్ని రచించిన మన కుమ్మరి ఆడబిడ్డ అయిన గొప్ప కవయిత్రి మొల్లమాంబ దైవ సంబోధితురాలుగా పేర్కొన్నారు. ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి బిడ్డను చదివించి గొప్ప గొప్ప ఉద్యోగాల్లో రాణించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి తమ సత్తాను చాటాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కుమ్మర సంఘం అధ్యక్షులు జయంతిరావు, తాండూరు నియోజకవర్గ కుమ్మరి సంఘం అధ్యక్షులు కుమ్మరి పాండు, బీసీ కమిషన్ జాతీయ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్, నాయకులు మల్కాజ్గిరి దయానంద్, ఆమంచి రాజలింగం, నిమ్మలూరి శ్రీనివాస్, లక్ష్మీనారాయణ, అంజయ్య, జిల్లా అధ్యక్షులు మారుతి, నారాయణ, శంకర్, నర్సింహులు, పండరి, లక్ష్మణ్, బాలప్ప, విఠల్, విశ్వనాథ్, తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వడ్డే శ్రీనివాస్, మాజీ సర్పంచ్ రాములు, మాజీ ఎంపీటీసీ శాంత్ కుమార్, కుమ్మరి అనంతయ్య, ఉపాధ్యాయులు అంజయ్య, కుమ్మరి సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రవర్తమానస్య ఆద్యమాహేశ్వరః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే చరిత్ర తెలుస్తుంది. చరిత్ర ప్రాతకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషవిశిష్టాయాం అస్యాం శుభతిథౌ అంతారం గ్రామ సకలజన మంత్రపుష్పాంజలిం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం ఆపో వా ఇదమాసం సలిలమేవాస ప్రజాపతిరేకః పుష్కరపర్ణే సమభవతు తస్యాం ధర్మరసికామः సమవర్తత. ఇదగం సుదేవతే అవసరార్థం ఫలనైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. ఆధిపత్యం శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమో నమః. ఆనంద మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయాని సమర్పయామి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాః, స్వస్తి న పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. నూతన విగ్రహ ఆవిష్కరణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. ఓం స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
చైర్మన్ సీనన్న గారికి, అలాగే మాజీ ఎంపీటీసీ గారు శ్రీ శాంతన్న గారికి సంఘ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. నిజంగా మీ యొక్క సహకారం, మీ తోడ్పాటు అనిర్వచనీయం. కాబట్టి మీ యొక్క సహకారం, మీ అండదండలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రామన్న గారు, అలాగే సీనన్న గారు, శాంతన్న గారు, రాష్ట్ర బాధ్యులు పెద్దలు జయంతరావు అన్న గారు, దయానంద్ గారు, అలాగే మిగతా గ్రామ పెద్దలందరూ కూడా, అలాగే సంఘ
జై కుమ్మర, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, జై కుమ్మర.
అలాగే రాజ్ కుమార్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
జై కుమ్మర, కుమ్మర్ల ఐక్యత,
పెద్దలందరికీ కూడా మరొకసారి వినమ్రంగా మనవి చేస్తున్నాం. అందరూ కూడా మీరు మాలధారణతోటి మాలధారణ చేయాల్సిందిగా సంఘ పక్షాన వేడుకుంటున్నాం. అందరూ కూడా గ్రామ సర్పంచ్ గారు, అలాగే శాంతన్న గారు, అలాగే రాష్ట్ర సంఘ నాయకులు జయంతరావు గారు, అలాగే విగ్రహ మాలధారణ చేయాల్సిందిగా మరొకసారి వేడుకుంటున్నాం. ప్రధాన కార్యదర్శి.
సినానా.
కుమ్మర్ల నిజమైన ఆత్మగౌరవం. ప్రజా ప్రభుత్వంలో మీరు చొరవ తీసుకొని బీసీ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారిని లేదా ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరినీ ఎవరైనా కానీ మన ప్రాథమిక సభ్యులకు, ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా చాలా వెనుకబాటులో ఉన్నటువంటి సమాజం మనదే అనుకుంటాం. ఎందుకంటే చదువుకోవడం అక్షరాస్యత పరంగా చాలా వెనుకబడి ఉన్నాం, ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, రాజకీయంగా గ్రామాలలో అయితే వారి జీవన విధానం చూస్తే నిజంగా జాలేస్తుంది, బాధేస్తుంది. కానీ అందుకే మనము విద్యావంతులుగా అలాగే జిల్లా సంఘ పక్షాన, రాష్ట్ర సంఘ పక్షాన ప్రభుత్వాన్ని, ఎందుకంటే అడగందే అమ్మాయినా పెట్టదు, కానీ ప్రభుత్వం దగ్గరికి మళ్ళీ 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 వెళ్ళాలి, మన సమస్యల్ని వినియోగించుకోవాలి, సమస్యల సాధన కొరకు మనము బాధ్యత తీసుకొని ప్రయత్నం చేయాలి. నిజంగా అందరూ అన్నట్టు మన మొల్లమాంబ జయంతిని అధికారికంగా చేయించడంలో ఖచ్చితంగా మీరు చొరవ తీసుకోవాలి. అలాగే ఇప్పటికి కూడా గ్రామాల్లో చెరువుల పరంగా, కుంటల పరంగా మట్టిని తీసుకురావడానికి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. అవి అధికారికంగా గెజిట్లో, ప్రభుత్వ గెజిట్లో జీవోలు ఉన్నప్పటికీ కూడా చదువుకోకపోవడం వల్ల స్థానికంగా ఉండే నాయకులు ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ మీరు పరిష్కారాన్ని చూపిస్తూ మాకు అభయహస్తాన్ని, మాకు వెన్నుదన్నుగా ఉంటారని భరోసాను కల్పించాలని మీ స్పీచ్లో కలిగిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రథసారథి నడికొడ జయంతరావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆత్కూరి మొల్లమాంబ గారు వర్ధిల్లాలి. ఆత్కూరి మొల్లమాంబ గారు, ఆత్కూరి మొల్లమాంబ గారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సోదరి మనులు లేకుండా ఏ సోదరు కూడా తనంత తాను బతికే అవకాశమే లేదు. సమాజానికి వెన్నుముక ఎవరంటే భార్య, తల్లి, చెల్లె. ఇది లేనప్పుడు మనం ఏమి చేయలేం. అందరూ అనుకుంటూ నేను సంపాదిస్తున్నా, అంతేందుకు కుమ్మరి పని గురించే తీసుకుందాం. కుమ్మరి పని చేయాలంటే మట్టి కొట్టేది, మట్టి వడబోసేది, మట్టి తయారు చేసేది, మట్టి భర్తకు అన్ని విధాలు ఈవెన్ మన్ను తొక్కి కూడా ఇచ్చేవాళ్ళు మన ఆడవాళ్ళు. అంటే ఇంచుమించు 100లో 75 పైసలు పని ఆడవాళ్ళే చేసేవాళ్ళు. కాబట్టి ఈరోజు మిషనరీ వచ్చింది. ఎంతవరకు మిషనరీ యూజ్ చేస్తున్నాం లేదా ఏం తమ్ముడు ఎంతవరకు చేస్తున్నాం, మిషనరీ నడుస్తుందా? మిషనరీ తోటి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. మేమేమంటున్నామంటే కుమ్మరి పనిని వృత్తి అనుకొని చేసుకోవద్దు. వృత్తి కాదు, వ్యాపారం. ఏమనాలి? వ్యాపారం. తయారు చేయాలి, అమ్మాలి, పైసలు సంపాదించాలి. ఇంకొక విషయం మీకు చెప్తా, కుమ్మరి పని చేసి ఎవరైతే పని చేసి కాల్చి ఎండబెట్టి అమ్ముతున్నాడో ఆయన కంటే కేవలం ఒక లారీలో దేనిలో తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు. కాబట్టి రెండు పనులు మనమే చేసినట్లయితే ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు.
ఈ సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ బాధ్యతలందరూ కూడా ఒకసారి సంఘ పక్షాన ఒకసారి ధన్యవాదాలు చెప్పండి. ఒక్కసారి ముగ్గురిది ఒకసారి గురుకొండ చాడు సన్మానం చేసింది ఫోటో. సరే సమస్యలు కానీ వారి ముగ్గురి వల్ల సంఘ పక్షం ఒకసారి గట్టిగా చెప్పండి ద్వారా కృతజ్ఞత తెలియజేసుకుందాం. ఎందుకంటే విగ్రహం అనేది శాశ్వతంగా సమాజానికి గుర్తు.
కవయిత్రి మొల్లమాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేసుకోవడానికి అందరూ సహకరించినందుకు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చాలా మరి కేవలము ఒక కుమ్మరి సమాజమే కాదు, యావత్ బీసీ సమాజం అంతా కూడా ఈరోజు గర్వపడతా ఉంది. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మరి ఇక్కడ అంతారం గ్రామంలో ఈ శివారులో మరి విగ్రహం ఒక బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడము నిజంగా చాలా ఇక్కడ ఉన్న గ్రామాల గారు యావత్ బీసీ సమాజాన్ని కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే చాలా ఇతర కులాలకు చెందినటువంటి మరి మహనీయుల విగ్రహాలని తాండూరులో ఏర్పాటు చేస్తామని ఎంతో మంది అనుకున్నారు, కానీ అనేక ఇబ్బందుల వల్ల ఏర్పాటు చేయలేకపోయారు. మరి ఈ మధ్యలో తాండూరులో ఉన్న మరి ప్రజలకు తెలుసు, మరి చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేస్తుంటే ఎంత పెద్ద ఇష్యూ అయింది మీకు అందరికీ తెలుసు. మరి దాన్ని మరి ఏదైతే కేవలం చాకలి సమాజానికే కాకుండా బీసీల అందరూ కూడా ముందుకొచ్చి ఆ విగ్రహాన్ని తాండూరులో ఈరోజు బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఈరోజు బ్రహ్మాండంగా విగ్రహం ఏర్పాటు చేయడం, మరి దానికి సహకరించిన గౌరవ పెద్దలు శ్రీనివాస్ గారు కానీ, మరి శాంతు గారు కానీ, మరి రాములు గారు కానీ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం అందరం ఏమనుకుంటామంటే మరి కుమ్మరి కానీ మంగలి చాకలి మేమంతా చిన్న కులాలు అనుకుంటాం. కాదు, నిజంగా చెప్పాలంటే మీవే పెద్ద కులాలు. ఎందుకంటే ఏ ఎలక్షన్స్ వచ్చినా కానీ మరి ఈ మధ్యలో నేను చూశాను, తాండూరు ప్రాంతంలో నేను చూశాను, వేరే ఇతర ప్రాంతాల గురించి నేను చెప్పదలుచుకోలేదు. మరి తాండూరులో మరి జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అన్ని పార్టీలకు చెందిన రాజకీయ నాయకులంతా కుమ్మరి సంఘం ఎక్కడుంది, దాని అధ్యక్షుల కార్యదర్శులు ఎక్కడున్నారని వాళ్ళకి ఇంటింటికి తిరిగి మాకు మద్దతు కావాలని చెప్పి కోరుకున్నటువంటి పరిస్థితి. అంటే మరి ఈరోజు కేవలం ఒక 4000 ఓట్లు ఈరోజు కుమ్మరి సమాజం ఉండొచ్చు, కానీ ఒక్కొక్క కుమ్మరి వ్యక్తి ఒక్కొక్క వ్యక్తి మరి దాదాపుగా 100 ఓట్లని ప్రభావం చేసే వాళ్ళకు సత్తా కుమ్మరి సమాజం వారికి ఉంది. కాబట్టి ఆ విధంగా మరి ఈరోజు మరి ఏదైతే నాయకులు అందరూ కూడా.